ఈ కుర్రాడికి రోడ్డుపై ఒక వాచీ దొరుకుతుంది. ఇతడు ఈ వాచీని తీసి తన చేతికి పెట్టుకుంటాడు. ఆ తరువాత ఈ వాచీలో నుండి కాంతి వస్తూ ఉంటుంది. దీంతో ఇతడు ఈ వాచీ పాడైందనుకుంటాడు. అయితే ఈ వాచీలో నుండి ఒక స్క్రీన్ బయటకు వస్తుంది. ఆ తరువాత ఇతడి వెనక ఒక సర్కిల్ తిరుగుతూ ఉంటుంది. వెంటనే ఇతడు ఆ సర్కిల్ ద్వారా టైం ట్రావెల్ చేసి పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలోకి వెళ్ళిపోతాడు. అక్కడి వాతావరణం ఇతడికి విచిత్రంగా అనిపిస్తుంది. అప్పుడు ఇతడు తన వాచి చూసుకోగా ఇది పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరం అని చూపిస్తుంది. దీంతో ఇతడికి తాను టైం ట్రావెల్ చేసి ముప్పై సంవత్సరాలు వెనక్కి వచ్చేశాడని అర్థమవుతుంది. ఇంతలో అక్కడ ఉన్న ఒక కుర్రాడు ఇతన్ని చూసి జోదం ఆడదామని తీసుకువస్తాడు. కానీ ఇతడికి జోదం అలవాటు లేదని చెప్తాడు. అయితే ఇతడు కింద చూడగా ఒక పాత్ర కనిపిస్తుంది. వెంటనే ఇతడికి ఈ పాత్ర భవిష్యత్తులో వంద కోట్లకు పైగా విలువ చేస్తుందని న్యూస్ లో రావడం ఇతడికి గుర్తు వస్తుంది. అప్పుడు ఇతడు ఎలాగైనా సరే ఆ పాత్రను తనతో పాటు తీసుకువెళ్లాలనుకుంటాడు. ఈ కుర్రాడికి వంద రూపాయలు ఇచ్చి ఆ పాత్ర ఇవ్వమని అడుగుతాడు. అప్పుడు ఈ కుర్రాడు ఈ పనికిరాని పాత్రకు వంద రూపాయలు ఇస్తున్నావంటే ఇది నిజంగా విలువైనది అయి ఉంటుంది, అందుకని నేను దీన్ని ఇవ్వను అని చెప్తాడు. అప్పుడు ఈ కుర్రాడు తన చేతికి ఉన్న బంగారు ఉంగరం ఇచ్చి దీనికి బదులుగా ఆ పాత్ర ఇవ్వమని చెప్తాడు. అలా ఈ కుర్రాడు ఆ పాత్రని తీసుకుని మళ్లీ ఆ వాచ్ సహాయంతో ప్రస్తుత కాలానికి వచ్చేస్తాడు. ఇక ఈ పాత్రను అమ్ముకుని ఇతడు కోటీశ్వరుడు అవ్వాలనుకుంటాడు. వెంటనే పురాతన వస్తువులు కొనే దుకాణానికి వెళ్తాడు. అక్కడ ఉన్న పెద్దాయన ఈ పాత్రను గమనించిన తరువాత ఇది చాలా అరుదైన రకం, ఇది నీకు ఎక్కడ దొరికింది అని ఈ కుర్రాడిని అడుగుతాడు. అప్పుడు ఈ కుర్రాడు ఇది మా తాతల ఆస్తి, ఎప్పటి నుండో మా ఇంట్లోనే ఉంటుందని చెప్తాడు. అప్పుడు ఈ పెద్దాయన వెంటనే తన ఫోన్ తీసి వంద కోట్ల డబ్బు డ్రాఫ్ట్ ద్వారా ఈ కుర్రాడికి ట్రాన్స్ఫర్ చేస్తాడు. నెక్స్ట్ పార్ట్ కావాలంటే వీడియోని లైక్ చేయండి.